ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీ IAS Sita మహాలక్ష్మికి సమస్యలు విన్నవించిన రాపోలు నవీన్ కుమార్. సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండల కేంద్రంలో శ్రీనగర్ కాలనీ దగ్గర ఉన్నటువంటి గురుకుల పాఠశాల మరియు కాలేజీ నందు గత 2 రోజులుగా వాటర్ రావడం లేదని కోదాడ మేళ్లచెరువు మెయిన్ రోడ్ నందు విద్యార్థులు ధర్నా చేపట్టారు. దీంతో బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో స్కూల్ విజిట్ చేసి పిల్లల యొక్క సమస్యలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి రాష్ట్ర నాయకులు రాపోలు నవీన్ కుమార్ ఆధ్వర్యంలో స్కూల్ విజిటింగ్ కి వచ్చిన ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీ IAS Sita Mahalakshmi సమస్యలు విన్నవించి తక్షణమే పరిష్కరించాలని ఆమెని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి నియోజకవర్గ అధ్యక్షులు పల్లెపంగు నాగరాజు, షేక్ నాగుల్, మీరా, పిల్లలు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఎస్టీ గురుకుల మేళ్లచెరువు హాస్టల్ నందు, గురుకుల హాస్టల్ నందు విజిట్ చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో నిన్న ఏదైతే వాటర్ రాలేదని ఈ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయడం జరిగింది. ఇటు విషయమై ఈరోజు బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే మనం చూస్తున్నామో ఇక్కడ పిల్లలు, గిరిజన పిల్లలు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఈరోజు ఎన్నో ఆశలతో ఈరోజు ఆ గిరిజన విద్యాలయాల్లో పంపిస్తే ఈరోజు హాస్టల్లో కనీసం తాగడానికి నీళ్లు, అదేవిధంగా కాలకృత్యాలు తీర్చుకోవడానికి నీళ్లు లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి నా గిరిజన పిల్లలకు ఈరోజు మనం ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే ఈ హాస్టల్లో అన్ని సౌకర్యాలు గత ప్రభుత్వంతో పోల్చుకుంటే గత ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉన్నటువంటి కేసీఆర్ గవర్నమెంట్ అన్ని సకల సౌకర్యాలు కల్పించింది. కానీ ఈ గవర్నమెంట్ మన కాంగ్రెస్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ రాగానే ఏదైతే మన ప్రస్తుత అంటే కాబోయే సీఎం అని ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రశంసిస్తున్న రాష్ట్రం మొత్తం ప్రశంసిస్తుంది. కానీ ఆయన యొక్క నియోజకవర్గంలోనే ఈ రోజు ఇంతటి దుస్థితి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.